హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనము సగ్గుబియ్యం కిచిడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. కార్తీక మాసంలో ఎక్కువగా ఉపవాసాలు ఉంటూ ఉంటారు, పండగలప్పుడు, వ్రతాలప్పుడు. లైట్ వెయిట్ బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్కి రెసిపీ పర్ఫెక్ట్గా చేసేస్తారు.
చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఉంటుంది.
వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా మీకు నచ్చుతుంది ఈ రెసిపీ. ఈ స్పెషల్ టిప్ మీరు ఫాలో చేస్తే సగ్గుబియ్యం కిచిడి అనేది ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా నేను ఒక బౌల్ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ కిచిడి చేయడానికి మనం పెద్ద సైజులో ఉన్న సగ్గుబియ్యం మాత్రమే తీసుకోవాలి. దీంట్లో కూడా మూడు నాలుగు రకాల సగ్గుబియ్యం అనేది దొరుకుతుంది మార్కెట్లో. కొంచెం పెద్ద సైజు ఉన్న సగ్గుబియ్యం తీసుకొని మూడు నాలుగు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పైన ఎక్స్ట్రా స్టార్చ్ అనేది మొత్తం రిమూవ్ అయ్యేదాకా ఇలా చేత్తో కొంచెం రఫ్ చేసుకుంటూ వాటర్ చేంజ్ చేసుకుంటూ మొత్తం వాష్ చేసుకోవాలన్నమాట.
నా
వైట్ కలర్ది ఎక్స్ట్రా స్టార్చ్ అది మొత్తం రిమూవ్ అయ్యేదాకా క్లియర్ వాటర్ వచ్చే వరకు కడిగేయాలి. వాటర్ అనేది అస్సలు లేకుండా మనము సగ్గుబియ్యం ఇలా తీసుకోవాలన్నమాట. దీంట్లోంచి వాటర్ అనేది మొత్తం తీసేసి ఇలా సపరేట్ సగ్గుబియ్యం వాటర్ లేకుండా తీసుకొని ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే వాటర్ అనేది మెజర్మెంట్ తీసుకోవాలి. నేను ఒక బౌల్ సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, దానికి ముప్పావు వంతు వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. నేను లాస్ట్ టైం కూడా సేమ్ వీడియో అనేది అప్లోడ్ చేశాను, దాంట్లో కొంచెం చేంజ్ చేశాను. ఒకళ్ళు సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టారు సగ్గుబియ్యం వాటర్ కొంచెం ఎక్కువైపోయి మెత్తబడిపోయిందని చెప్పి, వాళ్ళ కోసం ఈ రెసిపీ అనేది షేర్ చేస్తున్నా నేను. అలా త్రీ అవర్స్ నానబెట్టుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన నేను పావు కప్పు పల్లీలని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కంప్లీట్లీ చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం మనం. త్రీ అవర్స్ తర్వాత మన సగ్గుబియ్యం ఒకసారి చెక్ చేసుకుందాము. పర్ఫెక్ట్గా సోక్ అయిపోయిందండి. ఈ విధంగా నాని సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. జస్ట్ మనం మునిగేంత మాత్రమే వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. మూడు గంటల కంటే ఎక్కువ నానబెట్టవలసిన అవసరం లేదు. ఇలా నానబెడితే మనకి పర్ఫెక్ట్గా నానిపోతాయి అన్నమాట. ఒకటి మనము సగ్గుబియ్యం సెలెక్ట్ చేసుకోవడము, అలానే మనం నానబెట్టే వాటర్ క్వాంటిటీ మెయిన్, అలానే టైమింగ్ అనమాట. ఈ మూడు చూసుకుంటే సగ్గుబియ్యం కిచిడి అనేది పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా బాగుంటుంది. ఒకవేళ మీకు కొంచెం వాటర్ అనేది ఎక్కువ అనిపిస్తే, ఇలా చేతికి తడి ఎక్కువగా అనిపిస్తుందంటే నేను చెప్పే ఈ టిప్ మీరు ఫాలో చేస్తే మీరు కూడా సగ్గుబియ్యం కిచిడి అనేది పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా చల్లారిపోయినాయి కదా, ఇలా పొట్టు తీసేసి నేను వీటిని కొన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఒక బౌల్లో ఒక టీ స్పూన్ అంత ఉంచుకొని పెట్టుకుంటున్నాను.
పక్కన
మిగతా వాటిని కొంచెం ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇదేనండి మన సీక్రెట్స్ పౌడర్ రెసిపీ అన్నమాట. వాటర్ అనేది కొంచెం ఎక్కువైపోతే ఈ పౌడర్ సగ్గుబియ్యంలో యాడ్ చేసుకొని మనం కిచడి చేసే కిచిడి అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది.
సీక్రెట్ టిప్
మనం గ్రైండ్ చేసిన ఈ వేరుశనగల పౌడర్ని సగ్గుబియ్యంలో మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవడం వలన సగ్గుబియ్యంలో ఉన్న ఎక్స్ట్రా తేమ అనేది అబ్జర్వ్ చేసుకొని కిచడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం వేరుశనగ పౌడర్ వేసినందుకు దీంట్లో ఉన్న తేమని ఇది అబ్జర్వ్ చేసుకొని సగ్గుబియ్యంని కొంచెం డ్రైనెస్ ఇస్తుందన్నమాట. మీరు స్పూన్తో కాకుండా ఇలా ఒక్కసారి చేత్తో పట్టుకొని చూసినా కూడా సగ్గుబియ్యం అనేది పొడి పొడిలాడుతూ కొంచెము డ్రైగా అనిపిస్తుంది. ఇదే టిప్ అండి. ఒకవేళ పల్లి పౌడర్ అనేది కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ టిప్ ఫాలో చేస్తే మీరు కూడా ఎప్పుడు చేసినా సగ్గుబియ్యం కిచిడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ అలానే ఒక టీ స్పూన్ నెయ్యి అనేది వేసుకోవాలి. మీరు మొత్తం ఆయిల్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయొచ్చు. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
కిచిడి
ఇప్పుడు కొంచెం ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర కొంచెం చిట్పట్లు ఆడిన తర్వాత ఇందులో తురిమి పెట్టుకున్న అల్లం ముక్కను వేసుకోవాలి.
వన్ ఇంచ్
తురిమి వేసుకోవడం వల్ల కిచడీలో ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్నగా రౌండ్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఈ పచ్చిమిర్చి అంత పచ్చి ఫ్లేవర్ వెళ్ళి మంచిగా మగ్గేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చిమిర్చి పచ్చి ఫ్లేవర్ వెళ్ళేదాకా వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ఒక
మీడియం సైజ్ ఆలూను ఒకటి తీసుకొని ఇలా క్యూబ్ లాగా కట్ చేసుకున్నాను. బాయిల్ చేసిన ఆలు కంటే ఇలా పచ్చిగా ఆలూని వేసి కిచడీ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బంగాళదుంపని మొత్తం మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు నిమిషాల దాకా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ఆలు పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా అని చెప్పి ఒక ఆలు పీస్ని ఇలా నేను ఒత్తి చూపిస్తున్నాను. స్పూన్తో కానీ ఇలా ఒత్తి చూస్తే ఇలా సాఫ్ట్గా ఉడకాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుందండి. ఈ విధంగా ఉడికింది. ఇందులో వేయించుకున్న పల్లీలు అలానే వే వేరుశనగ పౌడర్ కలిపిన సగ్గుబియ్యం అన్నీ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ట్రాన్స్లేట్గా మారేదాకా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు సగ్గుబియ్యం ఉడకడానికి. ఈ ప్రాసెస్లో చేస్తే సగ్గుబియ్యం కిచడి ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఇంకో నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి ఉంచి ఒక నిమిషం అయిన తర్వాత మొత్తం కలిపేసి పైనుంచి నేను కొన్ని ఆయిల్లో వేయించుకున్న పల్లీలను వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా.
ఆప్షనల్, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందని చెప్పి ఇలా వేసుకున్నాను అనమాట. అంతేనండి, మన కిచిడి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదండి ఎంత పొడి పొడి పర్ఫెక్ట్గా కనిపిస్తుందో, టెక్స్చర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ సగ్గుబియ్యం కిచిడి వేడి వేడిగా పెరుగుతో కానీ నిమ్మరసం పిండుకొని తింటే సూపర్ ఉంటుంది. ఉపవాసం ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ డైట్లో ఉన్నవారు, నైట్ లైట్గా డిన్నర్ చేసేవాళ్ళు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Please subscribe.